So KCR hip replacement surgery అయిన టైంలో చాలా మంది రాజకీయ నేతలు కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కేసీఆర్ పరామర్శించడానికి వచ్చారు. ఆ టైంలో సీఎం జగన్మోహన్ రెడ్డి రాలేదు. ప్రస్తుతం ఇప్పుడు ఆయన నివాసానికి వెళ్లి రెస్ట్ తీసుకుంటున్న టైంలో ఆయన భేటీ కావడం ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే ఒక పక్క ఏపీ రాజకీయాలు కూడా హీట్ గా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో ఏం జరుగుతుంది డీటెయిల్స్ అన్ని కూడా మా ప్రతినిధి క్రాంతిని అడిగి తెలుసుకుందాం. అయితే క్రాంతి, కేసీఆర్ ను పరామర్శించడానికి సీఎం జగన్ అయితే వచ్చారు. బట్ వీళ్ళిద్దరి మధ్యలో రాజకీయంగా చర్చ జరుగుతుందా అంటానికి చాలా రకాల కారణాలు ఉన్నాయి. ఖచ్చితంగా చర్చ జరిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సో ఏ డిస్కషన్స్ వీళ్ళు జరిగే అవకాశం కనిపిస్తోంది? ఎలా ఉంది అక్కడ పరామర్శించి ఇంకా ఎంతసేపట్లో జగన్ బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది? క్రాంతి.
రైట్ మోనిక, ప్రస్తుతం మనం చూడొచ్చు 11:30 11:30 మాత్రం వైఎస్ జగన్ గారు బంజారా హిల్స్లోని కేసీఆర్ నివాసానికి అయితే చేరుకున్నారు. మనం అప్పటికే దాదాపుగా బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు, ఇటు తలసాని శ్రీనివాస్ యాదవ్, కేటీఆర్, మొహమ్మద్ అలీ మరియు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ కూడా అప్పటికే ఇంట్లో ఉన్నారు. వాళ్ళందరినీ కలిసేసి ఇప్పటికీ దాదాపుగా మనం చూసుకున్నట్లయితే 50 నిమిషాలకు పైగా చర్చలు అయితే జరుగుతున్నాయి ఇప్పటికీ. ఎందుకంటే తర్వాత అనే అంశం పైన కూడా ఆరా తీయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే
ఇంట్లో తను ఈ సర్జరీ తర్వాత రెస్ట్ లో ఉన్న సమయంలో మాత్రం ఈరోజు ఉదయం 11:30 తన నివాసంలో చేరుకొని మర్యాద పూర్వకంగా అయితే కలవడం జరుగుతుంది. అయితే దాదాపుగా ఇప్పటి వరకు.
చెప్పండి స్వామి.